బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నానని అనెను. దేవుడు రియల్గా దప్పికొనే పరిస్థితి లేదు ప్రియులారా. కానీ ఏం జరగాలంటున్నాడు ఆయన అక్కడ? లేఖనము నెరవేరునట్లుగా నేను దప్పికొనుచున్నాను. దేవదూతల్లారా ఒకసారి వచ్చి నా నోరు తడిపోండి, సిలువ మీద ఉన్నా కూడా నా నోట్లో నీళ్లు పడేటట్టు చేయండి అంటే చేస్తారా చేయరా? చేస్తారు కదా. కానీ ఆయన దేవుడుగా భూమి మీదకి దిగి రాలేదు, మానవుడుగా దిగి వచ్చాడు గనుక మానవుడు పొందుతున్న ప్రతి బాధ ఆయన పొందవలసి ఉన్నది. ఆయన రియల్గా నీటి కోసం దప్పికొనట్లేదు, కానీ ఆయన దప్పిక సపరేట్గా ఉన్నదని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఎండవేళ ఉన్నది, శ్రమలో ఉన్నాడు, రక్తమంతా పోతా ఉన్నది, చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అయినా కూడా ఆ ఇబ్బంది అంతటిలో కూడా ఆయనకి ఎవరైనా పాపమని నీళ్ళు ఇచ్చేవారు ఎవరు కూడా లేరు ప్రియులారు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఏమని రాయబడిందంటే చూడండి, కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదహైదవ వచనం చదువుకుంటే, నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడన అంటుకొని ఉన్నది అని వ్రాయబడినది. దేవుని యొక్క నాలుక నీళ్ళు లేక రక్తమంతా పోయి దవడలకు నాలుక అంటుకొని పోయి ఉన్నంతగా వేదన అనుభవిస్తూ ఉన్నాడు. అలనాడు భక్తులు ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలులకు నీటినిచ్చిన దేవుడు, హాగరు ఆమె కుమారుడు అరణ్యంలో ఉన్నప్పుడు నీటినిచ్చిన దేవుడు, తర్వాత భక్తుడైనటువంటి సంసోను దాహంగా ఉన్నప్పుడు నీళ్ళిచ్చిన దేవుడు, దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలందరూ కూడా చూస్తూ ఉండగా వింటూ ఉండగా నేను దప్పికొనుచున్నానని సర్వాధికారి అంటూ ఉన్నాడు. ఆయన దాహము నీటిని గూర్చి కాదని మనం నేర్చుకుంటూ యోహాను సువార్త నాలుగవ అధ్యాయం పదహైదవ వచనంలో సమరయ స్త్రీతో దేవుడు నేను దప్పికొన్నానమ్మా, కొంచెం నీళ్ళు ఇస్తావా అని ఆమెను అడగడం, ఆమె మీరేంటయ్యా నన్ను నీళ్ళు అడగడం అడగడం ఏంటి అంటే ఆయన అంటూ ఉన్నాడు, నేనెవరో నీకు తెలిస్తే నన్నే నీవు నీళ్ళు అడుగుతావు అంటూ ఉన్నాడు. అప్పుడు ఆమె నిజంగా ఆయన మెస్సయ్య అని గుర్తుపట్టడం, ఆమె మారు మనసు పొందుటయే దేవుని యొక్క దాహము తీర్చబడుటని దేవుడు అక్కడ మాట్లాడతాడు. అందుకే యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం మొదటి వచనం చదువుకుంటే, దప్పిగొనిన వారలారా నీళ్ళ యొద్దకు రండి అని అక్కడ వ్రాయబడింది. మనకున్న దప్పికేంటి, దేవుని యొక్క దప్పికేంటి అని అంటే దేవుడు కావాలన్నటువంటి దప్పిక, వాక్యము కావాలన్న దప్పిక, దేవుని యొక్క పరిశుద్ధాత్మ కావాలన్న దప్పిక మన హృదయంలో దేవుడు ఉంచి ఉంటాడంట ప్రియులారు. కానీ వీటిని మనం పక్కన పెట్టి లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైన డబ్బు కోసం, వెండి కోసం, బంగారు కోసం, తాగే వాళ్ళు తాగడం కోసం దప్పికొంటూ ఉన్నారంట. ఆ దప్పిక తీర్చుకోవాలని వారాట ఆరాట పడుతూ ఉంటే దేవుడేమో ఈ దప్పికను గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చదువుకుంటే అక్కడ దప్పిగొనిన వానికి జీవజలపు ఊటనిస్తానంటున్నాడు. వాని కడుపులో నుండి ఎవడు నా యందు విశ్వాసం ఉంచుతాడో వాని కడుపులో నుండి జీవజల నదులు పారజేస్తానని దేవుడు అంటూ ఉన్నాడు. దేవుని నమ్ముకున్నటువంటి వారికి జీవజలం ఇవ్వడం కోసం దేవుడు దప్పికొంటూ ఉన్నాడు. దేవుని నమ్ముకున్న బిడ్డలను పరలోక రాజ్యం చేర్చుటకై దేవుడు దప్పికొని ఉన్నాడు. దేవుని నమ్మకుండా పాపంలో జీవిస్తున్నటువంటి వారు దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించబట్టకై దేవుడు దప్పికొంటూ ఉన్నాడు. అంటే మనం నరకం వెళ్ళకూడదని, పరలోక రాజ్యం చేర్చబడాలని దేవుడు అక్కడ దప్పికొంటూ ఉన్నాడే. కానీ రియల్గా ఆయన నీళ్లు కావాలంటే తప్పకుండా రప్పించుకోగలడు అన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా విశ్వాసి దప్పిక తీర్చుటకు, జీవజలాన్ని ఇచ్చుటకు, ఉగ్రత నుండి తప్పించుటకు, పరలోక రాజ్యం అనేటువంటి జీవజలాన్ని త్రాగనిచ్చుటకై దేవుడు సిలువలో దప్పికొని ఉన్నాడని దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనందరి దప్పిక ఏ దప్పిక ఉన్నదో మనం జ్ఞాపకం చేసుకోవాలని ఈ పరిశుద్ధ దినాన పరిశుద్ధ ఆత్మదేవుడు కోరుకుంటున్నాడు. మన దప్పిక కూడా దేవుని దప్పిక అయితే అనేకుల ఆత్మల రక్షణార్థమై ఆయన దప్పికొన్నట్టుగా మనం కూడా అయ్యో వారు మారితే బాగుండు, అయ్యో వీరు మారితే బాగుండు, నా భర్త మారితే బాగుండు, నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు, నా ఇంటి వారు, ఇరుగు పొరుగు వారు రక్షణ పొందితే బాగుండు అనుకుంటే నిజముగా నీ దప్పిక అదే అయితే తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో నెరవేర్చబడాలని, మన దప్పిక దేవుని దప్పికగా ఉండాలని, దేవుడు ఏ దప్పిక కలిగిన మనం ఆ దప్పిక కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.